జై తెలుగుదేశం! కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
జై తెలుగుదేశం!
జై తెలుగుదేశం!
కిషోర్ గారి నాయకత్వం! జ్యోతి బాబురావు గారి నాయకత్వం! జై తెలుగుదేశం!
వేసేటప్పుడు కూడా తీయండి. ఈ యాంగిల్.
జై జై తెలుగుదేశం! 50 సంవత్సరముల నుంచి నాకు బాగా తెలుసు. ఆయన ప్రతి ఒక్కరికి సహాయం చేయాలి మొదటి అనేటువంటి ఉద్దేశంతోనే ఉంటారు. అట్లానే మా ఊరి అల్లుడు, ప్రకాశం జిల్లా గుత్తికొండ కిషోర్ గారు మాకు చాలా కాలం నుంచి తెలుసు. అట్లానే జ్యోతి బాబురావు గారు మా దగ్గర టైపులు పెట్టుకునేటప్పటి నుంచి చాలా సన్నిహితంగా ఉండేవాడు. కాబట్టి ఈ వసంత్ ఫాస్ట్ ఫుడ్స్ వాళ్ళ బ్రదర్స్ ఆధ్వర్యంలో అందరం కలిసి ఈ సన్మానం చేయడం జరిగింది.
సభ్యులందరికీ కూడా నమస్కారం. ముందుగా మన కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఆయన ఆధ్వర్యంలో మన బాబురావుకి, కిషోరన్న గారికి ఇద్దరికి కూడా గతంలో కూడా ఇదే శాఖ ఇచ్చారు. వాళ్ళ పనితీరు, వాళ్ళు చేసిన కృషి ఫలితంగా మరలా కూడా వాళ్ళకే ఇచ్చారు. వీళ్ళిద్దరికి ఇవ్వడం కూడా చాలా సంతోషకరంగా ఉన్నది. వీళ్ళిద్దరు కూడా ప్రతి పనిలో కూడా ఇది నాది కాదు అనుకోకుండా ప్రతి పని, చిన్న విషయం, ఏది చిన్న సమస్య వచ్చినా ఈ టౌను, ఈ నియోజకవర్గం వైళ్ళు కూడా వీళ్ళు ముందు మేముండి వెనక వాళ్ళు వచ్చినా సరే ముందు మాది ఈ సమస్య మా నుంచే మేమే దీన్ని పరిష్కారం చేస్తామని చెప్పేసి వచ్చే నిరంతరం బాగా కష్టపడి కృషి చేసినటువంటి వ్యక్తులు వీళ్ళిద్దరూ. వీళ్ళిద్దరికీ రెండోసారి కూడా ఈ పదవులు ఇవ్వడము చాలా గర్వకారణంగా ఉంది. మరొకసారి కృష్ణారెడ్డి గారికి, ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు వసంత కేఫ్ ఆవరణలో మరియు 30వ వార్డు ఆధ్వర్యంలో, 30వ వార్డు ప్రజల యొక్క ఆధ్వర్యంలో మరియు టీచర్స్ మరియు వాసవి క్లబ్ 7 ఆధ్వర్యంలో ఈరోజు రెండోసారి మరియు మూడోసారి ఎన్నికబడిన మా అన్న గుత్తికొండ కిషోర్ అన్న, మా బాల్యమిత్రుడు, చిన్ననాటి స్నేహితుడు జ్యోతి బాబురావు మూడోసారి జనరల్ సెక్రటరీగా ఎన్నికైనందుకు మాకెంతో ఆనందంగా ఉంది. ఈరోజు వాళ్ళందరినీ సన్మానించుకోవడం జరిగింది. అలాగే ఇది చాలా మంచి నిర్ణయం. అధికారంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో లేనప్పుడు ఆ రోజు పదవుల్లో ఉండి కూడా ఎన్నో సమస్యలు ఎదుర్కొని తెలుగుదేశం పార్టీని 30,000 పైచిలుకు మెజార్టీతోటి నిలబెట్టినటువంటి వ్యక్తులు గుత్తికొండ కిషోర్ కానీ, మన జ్యోతి బాబురావు గారు కానీ. అదేవిధంగా ఈరోజు అధికారం వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారు సముచిత స్థానం ఇచ్చారు. ఎందుకంటే కష్టాల్లో ఉన్నప్పుడు వారు ఎదుర్కొని నిలబడ్డారు కాబట్టి అధికారంలో ఉన్నప్పుడు కూడా వాళ్ళకి అధికారాన్ని ఇచ్చి వాళ్ళ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ముందుకెళ్లాలని చెప్పి ఆయన మంచి మనసుతో సహృదయంతో ఆశీర్వదించి ఈరోజు మళ్ళీ కూడా వాళ్ళని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కానీ కార్యకర్తలు కానీ అందరూ కూడా ఆనందంతో ఉన్నారు ఈ సిచ్యువేషన్లో. అలాగే మన కిషోర్ అన్న అయితే గతంలో ఏరియా హాస్పిటల్ చైర్మన్గా మరిన్ని అభివృద్ధి పనులు సాధించారు. బాబురావు అన్న, కిషోర్ అన్న కానీ సౌమ్యులు, స్నేహశీలి, వివాద రహితులు. మరింత ముందుకి తెలుగుదేశం పార్టీ వీళ్ళ ఆధ్వర్యంలో ముందుకెళ్లాలని, కావలి పట్టణంలో రేపు జరగబోయే మున్సిపాలిటీ ఎన్నికల్లో 40 వార్డులు కిషోర్ అన్న, జ్యోతిబాబురావు ఆధ్వర్యంలో 40 వార్డులు కూడా విజయం సాధించాలని చెప్పి కావ్య కృష్ణారెడ్డి గారి ఆశీర్వాదంతో ఇవన్నీ జరగాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.